పాలేరు ప్రజలకు పెద్ద కొడుకుగా పనిచేస్తానని రాష్ట్ర మంత్రి ponguleti srenivasareddy అన్నారు. ప్రజల వద్దకే పాలన అనే కార్యక్రమంలో భాగంగా నేలకొండపల్లి మండలంలో ఆయన పర్యటించారు. ఈ క్రమంలో ప్రజా సమస్యలను మంత్రి అడిగి తెలుసుకున్నారు. తన పనితనం చూసి వచ్చే ఎన్నికల్లో ప్రచారం లేకుండానే గెలుస్తానని ఆయన ధీమా వ్యక్తం చేశారు. గత పాలనలో ప్రజా సమస్యలు పరిష్కారం కాలేదన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
గ్రామంలో ఇంటర్నల్గా సీసీ రోడ్లు అడిగారు. ఆ సీసీ రోడ్లన్నీ మళ్ళీ ఇదే ఒక సంవత్సరం లోపు, ఐదు సంవత్సరాలు కాదు, గ్రామంలో వేసే సీసీ రోడ్లన్నీ మొదటి సంవత్సరంలోనే మీకు పూర్తిగా పాలేరు నియోజకవర్గంలో ఏ ఇంటి ముందైనా సీసీ రోడ్డు ఉండే విధంగా మీ ఊళ్ళో కూడా అన్ని సీసీ రోడ్లు సంవత్సరం లోపనే వేపించిస్తాను. ఇక బయట లింక్ రోడ్లు అడిగాడు రమేష్ అన్న, మూడు రోడ్లు. దాంట్లో ప్రాధాన్యతగా ముందు ఫస్ట్ అవసరం ఉన్నది ఒక రోడ్డు చెప్పండి అన్న, అది ఫస్ట్ చేస్తాను. సంవత్సరానికి ఒకటి చొప్పున మూడు సంవత్సరాల్లో ఆ మూడు రోడ్లు పూర్తి చేస్తాను. అంటే పేదవాడు కార్డు లేని వాళ్ళకి తెల్ల రేషన్ కార్డులు గత ప్రభుత్వంలో పది సంవత్సరాల నుంచి ఇవ్వలేదు. అర్హులైన వాళ్ళందరికీ తెల్ల రేషన్ కార్డులు ఇస్తాం. దాంతోపాటుగా అర్హులైన వాళ్ళందరికీ కూడా ఆసరా పెన్షన్ ఇస్తాం. గత ప్రభుత్వంలో ఎవరైనా అధికారం ఉంది కదా అని తెల్ల కార్డు అప్పుడు అధికారుల్ని బెదిరించి తీసుకున్న వాళ్ళుంటే ఆ తెల్ల కార్డుని వాళ్ళే విత్డ్రా చేసుకుంటే మంచిది. నిజంగా పేదవాడికి సాయం చేయాలన్నదే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం, ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన. గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ కేబినెట్ మంత్రులైన మా అందరి ఆలోచన.